ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఇది బ్లౌజుల ఫ్యాబ్రిక్ అయితే రెడీగా ఉందండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. మీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మనకి మెటీరియల్ వచ్చేసి సాటిన్ అండి. సాటిన్లోనే మనకి ఏంటంటే కొంచెం సాటిన్ ఉంది, అలాగే షైనింగ్ ఉంది. యాక్చువల్గా చెప్పడం షాప్ వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే సాటిన్ చినాన్ అని చెప్పారు. పైన ఇలా సీక్వెన్సీ వర్క్ కూడా ఉందండి. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా ఆసంగా ఉంది. ఎందుకంటే మీకు బ్లౌజెస్ పర్పస్ టాప్స్కి అన్నిటికీ సెట్ అయింది. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రమే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఎందుకంటే అన్నీ మనకి
ఫోర్ మీటర్స్కి seventy rupees.
Four metres four bits ఎవరన్నా తీసుకుంటే కనుక ఫోర్ మీటర్స్ అలా తీసుకుంటే సెవెంటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. అలాగే సింగిల్ మీటర్ తీసుకున్నా కూడా సెవెంటీనే పడుతుంది. సింగిల్ నుండి ఫోర్ మీటర్స్ లోపల ఎంత తీసుకున్నా షిప్పింగ్ సెవెంటీనే పడుతుంది. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ బేసిక్ అనేది మనకి సెవెంటీ రూపీస్ నుండి. అది క్లారిటీగా చెప్తున్నా. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది. సాటిన్ షైనింగ్ బ్యాక్ సైడ్ కూడా మీకు కనిపిస్తుంది కదా. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ మీకు మల్టీ పర్పస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా అందరికీ రీజనబుల్గా ఉంది, one forty nine only, shipping extra. యాక్చువల్గా నేను ఇవి వేరే టిష్యూ శారీస్ కోసమని నేను తెచ్చాను. బట్ బ్లౌజులు కూడా కొంతమంది కొనుక్కుంటారు కదా అన్న ఉద్దేశంతో బ్లౌజులు అయితే వీడియో ఇచ్చేస్తున్నాను. టిష్యూ శారీస్తో కూడా బ్లౌజులు ప్యారప్ చేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాము ఇంకో ఛానల్లో. మీకు ఎవరికైనా శారీస్ నీడ్ ఉంది అన్న దానిలో ఆ వీడియోలో చూసి కూడా బై చేసుకోవచ్చు. శారీ ప్లస్ బ్లౌజ్ కొన్న వాళ్ళకి కూడా షిప్పింగ్ సేమే పడుతుందండి. వన్ మీటర్ అయితే లేదు, మేము టూ are three metres తీసుకుంటాము ఒక శారీ అంటే షిప్పింగ్ అనేది వేరియేషన్ వస్తుంది వెయిట్ అని బట్టి. అది నేను అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది కూడా చూడండి, yellow and snuff colour, tomato pink colour శారీకి కూడా మనం ప్యారప్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే నేను టిష్యూ శారీ కూడా ఒకటి చూపిస్తాను, చూసుకోండి. ఇంకో ఛానల్లో శారీస్ అండ్ బ్లౌజెస్ రెండు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ ఛానల్ లింక్ మీరు ఎవరన్నా అడిగితే నేనైతే ఆ ఛానల్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇలా వస్తుంది మనకి tissue sari, full of shining ఉంటుంది. నేను ఈ రెండు శారీస్కి ఇదే బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కలర్ కాంబినేషన్ మనకు కరెక్ట్గా సెట్ అయింది కాబట్టి. అండ్ గ్రీన్ కలర్కి కూడా ఇదే బ్లౌజ్ సెట్ అవుతుందండి. టిష్యూ శారీ ప్రైస్ మీకు శారీ కావాలి అని అనుకుంటే ఒకసారి మెసేజ్ చేస్తే ఆ ప్రైస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. టిష్యూ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ అండి. అండ్ ఇవేంటంటే లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. నెంబర్ కూడా ఇచ్చాము శారీస్కి కూడా ట్వంటీ టూ అండి నెంబర్ వచ్చేసి. ఎందుకంటే మేము ఈజీగా ఫౌండ్ ఫైండ్ చేసుకోవడానికి నెంబర్స్ అనేది ఇచ్చాము. మీకు శారీ కావాలి అంటే శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కలర్ వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్ అండి. మనకి సిల్వర్ కాదు, అలా అని సిల్వర్ కాదు, అలా అని బ్లూ కాదు, కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కలర్ కూడా చూడండి, చాలా చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్ అనమాట, డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one forty nine only meter cost. Shipping charge మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. బ్లౌజులకు కూడా నేను నెంబరింగ్ ఇచ్చాను, ఎందుకంటే మనకి శారీకి ప్యారప్ చేసినప్పుడు కలర్ అనేది క్లారిటీగా అర్థం కావడం కోసం. అన్ని లిటిల్ బిట్ డిఫరెన్సే ఉన్నాయి. That designs అన్నీ కూడా మనకి కొంచెం సిమిలర్ డిజైన్సే కాబట్టి నెంబర్ ఇస్తున్నాము. వన్ ఫార్టీ నైన్ అండి మీటర్ వచ్చేసి. మీకు టాప్స్కి టూ are three metres కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము, ఎందుకంటే మెటీరియల్ అయితే బాగానే ఉంది. మినిమం ఫైవ్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది ఈచ్ బిట్లో. మీకు ఎలా కావాలి అంటే అలా బై చేసుకోవచ్చు. లాస్ట్ టైం మనం సీక్వెన్సీలో కూడా బ్లౌజులు పెట్టాము టూ ఫిఫ్టీ రేంజ్లో. ఆ రేట్ ఏంటంటే అందరికీ రీచ్ కాదు కాబట్టి అందరికీ వన్ ఫిఫ్టీ అయితే కొంచెం తీసుకునే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తీసు.